మోకాళ్ల నొప్పులు ఇక మాయం. మెడ నొప్పి, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ సమస్యలకు శాశ్వత పరిష్కారం మెగా లైఫ్ అక్యుపెంచర్ హాస్పిటల్స్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ వెంకట్ జాజులని మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి మోకాళ్ళ నొప్పులండి. ఈ మోకాళ్ళ నొప్పుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇనీషియల్గా క్రానిక్ స్టేజ్ ఒకటి, అక్యూట్ స్టేజ్ ఒకటండి. అక్యూట్ స్టేజ్ అంటే అప్పుడే మోకాళ్ళ నొప్పులు రావటం. మనకి చాలామంది అండి, మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు, దేశం మొత్తం కూడా కావచ్చు, ప్రపంచం మొత్తం మీద కూడా కావచ్చు, ఈ మన శరీరంలో ఉన్నటువంటి మోకాళ్ళు, నడుము నొప్పి, మెడ నొప్పి, తలనొప్పి, మోచేత నొప్పి, షోల్డర్ నొప్పులతోటి ప్రజలు విపరీతంగా బాధపడుతున్నారండి. అందులో చాలామంది కూడా వైద్య సదుపాయం అందుబాటులో లేక ఈ బాధలతోటి విపరీతంగా బాధపడుతున్నారండి. మనకి ఈ రోజుల్లో వచ్చేటువంటి కొన్ని ఈ నొప్పులకి చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో ఒక పెయిన్ కిల్లర్ మింగటం, ఉపశమనాన్ని కలిగించుకోవడం జరుగుతుందండి. సహజంగా మనకి శరీరంలో ఎండోక్రైన్ అనేటువంటి ఒక సహజమైనటువంటి పెయిన్ కిల్లర్ మన శరీరంలోనే ఉందండి. అటువంటి పెయిన్ కిల్లర్ని యూజ్ చేసుకుంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అప్పటికప్పుడు మనకి తాత్కాలికంగా ఉపశమనం జరుగుతుందండి. మనకి ఈరోజు మీకు ఇటువంటి నొప్పుల నుండి ఉపశమనం పొందడానికి నేను ముఖ్యంగా కొన్ని చిట్కాలు చెప్పాలనుకుంటున్నానండి. ఈ చిట్కాలు అప్పటికప్పుడు వచ్చినటువంటి ఈ పెయిన్స్ నుండి రిలీఫ్ పొందటానికి మాత్రమే ఉపయోగపడతాయండి. ఈ చిట్కాల వలన ఈ బాధల్లో ఉన్నటువంటి వారు అప్పటికప్పుడు వాళ్ళ బాధల నుంచి విముక్తి పొందొచ్చండి. కానీ క్రానిక్ స్టేజ్లో ఉంటే, అంటే ఎముక అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు విపరీతమైనటువంటి బాధల్లో ఉండి కార్టిలేజ్ డ్యామేజ్ అయ్యి సైనైల్ ఫ్లూయిడ్ అంతా కూడా అరిగిపోయి, అంటే మొత్తం వెళ్ళిపోయి డ్రై అయిపోయి నడుము నొప్పి, డిస్కిల్ ప్రాబ్లం, వీటన్నిటికి కూడా ఉన్నటువంటి వారికి ఈ చిట్కా అంతగా ఉపయోగపడదండి. కానీ అప్పటికప్పుడు రిలీఫ్ కోసం మాత్రం తప్పనిసరిగా ఉపయోగపడుతుందండి. ఈ చిట్కా క్రానిక్ స్టేజ్లో ఉన్నా కూడా మనకి కొంతవరకు రిలీఫ్ వస్తుంది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ అది ఈ చిట్కా వలన పర్మనెంట్ సొల్యూషన్ అనేది రాదండి. అప్పటికప్పుడు మీకు రిలీఫ్ మాత్రం వస్తుంది. ఈ చిట్కాలు ఉపయోగించి చాలామంది మందులు అందుబాటులో లేని వాళ్ళు అప్పటికప్పుడు రిలీఫ్ పొందడానికి ఇప్పుడు మీకు నేను వివరంగా తెలియజేస్తానండి. మనకండి ఇలా తీసుకుంటే ఇవి రైట్ సైడ్ మోకాలు అనుకోవచ్చండి. రైట్ సైడ్ కాలు ఇది, ఇది లెఫ్ట్ సైడ్ కాలు, ఇది రైట్ సైడ్ చెయ్యి, ఇదేమో లెఫ్ట్ సైడ్ చెయ్యి. మనకి ఈ రైట్ సైడ్ మోకాలు ఉంది, ఈ రైట్ సైడ్ మోకాలు ఇది, లెఫ్ట్ సైడ్ మోకాలు ఇది. మనకి మోకాల్లో నొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకి ఈ విధంగా మన ఎడమ చేయి యొక్క థంబ్ని యూజ్ చేసి ఇలా పైన ఇలా ఇలా రుద్దుకోవాలండి. ఒక 30 సెకండ్స్ వరకు రుద్దుకోవాలి. గట్టిగా ఇలా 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 ప్రెస్ చేసుకోవాలండి. రైట్ సైడ్ మోకాల్లో నొప్పి ఉంటే. అదే లెఫ్ట్ సైడ్లో మోకాల్లో నొప్పి ఉందనుకోండి, ఇలా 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 ప్రెస్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా పెన్ ఉంటే, సపోజ్ ఇటువంటి పెన్ ఉంటే ఈ పెన్ వెనక భాగం నుండి ఇలా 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 ప్రెస్ చేసుకోండి, ఇలా ప్రెస్ చేసుకోండి, ఇలా ప్రెస్ చేసుకోండి. ఒక 30 సెకండ్స్ ప్రెస్ చేసుకున్నారనుకోండి, వెంటనే లేచి అటు ఇటు తిరగండి, మీకు తప్పనిసరిగా రిలీఫ్ అనేది కనపడుతుందండి. అదేవిధంగా మనకి ఈ సపోజ్ మడవ నొప్పి ఉందనుకోండి, ఇది కాలు అనుకుంటే ఇది మడవ నొప్పి అండి. ఈ పాదం దగ్గర ఉన్నటువంటి మడాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం ద్వారా మనకి రిలీఫ్ దొరకటం సాధ్యమవుతుందండి. అదేవిధంగా మనకి తొంటి నొప్పి, ఈ తొంటి నొప్పి ఉన్నట్లయితే ఈ విధంగా ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసుకోవడం చేయాలండి. అదేవిధంగా లెఫ్ట్ కాలు తొంటి నొప్పి విపరీతంగా బాధ పెడుతుంటే ఇలా ప్రెస్ చేసుకొని రిలీఫ్ని పొందొచ్చండి. అదేవిధంగా మనకి ఈ యొక్క షోల్డర్స్, ఈ చేతులు తీసుకుంటే మనకి ఇక్కడ నొప్పి ఉందనుకోండి, ఇక్కడ ప్రెస్ చేసుకోవడం చేయాలి. మరి ఇవన్నీ కూడా మర్మ చికిత్స అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి మర్మ చికిత్స. మనం ఏదైనా నొప్పులు వస్తే పెయిన్ కిల్లర్స్ తీసుకొని వేసుకోవడం ద్వారా కిడ్నీ ఫెయిల్ అవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా లివర్ కూడా డ్యామేజ్ జరగడం జరుగుతుంది. కానీ అవన్నీ కూడా డ్యామేజ్ కాకుండా అంటే న్యాచురల్గా ప్రకృతి పరంగా మనకు అందించినటువంటి మర్మ చికిత్స అండి ఇది. ఈ మర్మ ఈ పాయింట్స్ ద్వారా ఏమవుతుంది అంటే మనకున్నటువంటి ఎండోక్రైన్ అనేటువంటి సహజమైనటువంటి పెయిన్ కిల్లర్ ఉంటుందండి, అది రిలీజ్ అయ్యి మనకి ఆ నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుందండి. అదేవిధంగా ఈ మోచేతి దగ్గర ఏమైనా నొప్పి ఉందనుకోండి, రైట్ సైడ్ ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇక్కడ ప్రెస్ చేసుకున్నారనుకోండి, వెంటనే మనకి మోచేయి దగ్గర రిలీఫ్ అనేది దొరుకుతుందండి. సపోజ్ ఈ భుజాల దగ్గర చాలామంది భుజాల నొప్పితోటి బాధపడుతుంటారండి. ఈ భుజాల నొప్పితోటి బాధపడడం వలన వాళ్ళకి అప్పటికప్పుడు బాగా నొప్పి ఎక్కువైందనుకోండి, పెయిన్ కిల్లర్ వేసుకుంటారు. దాని బదులు ఏం చేయాలంటే మనం, ఇది రైట్ సైడ్ కదండి, ఇది రైట్ సైడ్ భుజము. ఇక్కడ మనకి మర్మ పాయింట్స్ ఉంటాయండి. ఈ పాయింట్స్ని స్టిమ్యులేట్ చేయడం ద్వారా, ఆక్యుప్రెషర్ ద్వారా స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఇలా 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 ప్రెస్ చేసుకుంటే ఇక్కడ పెయిన్ ఉంటే తప్పనిసరిగా మీకు ఇక్కడ కూడా పెయిన్ ఉంటుందండి. ఆ పెయిన్ని ఉన్న చోట మనం ఈ ప్రెషర్ పాయింట్స్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుండి భుజానికి ఉన్నటువంటి ఈ మర్మ ఛానల్ ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ పెయిన్ మనం ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ రిలీఫ్ వస్తుంది. అదేవిధంగా ఎడమ చేయి అనుకోండి, ఎడమ చేయి దగ్గర మణికట్టు దగ్గర నొప్పి ఉన్నట్లయితే ఇక్కడ ప్రెస్ చేయండి. అదేవిధంగా మనకి ఇది ఎడమ కాలండి, ఇది ఎడమ చెయ్యి, ఈ మణికట్టు దగ్గర ఇలా ప్రెస్ చేయండి. ఇక్కడ మన మోచేతి దగ్గర నొప్పి ఉన్నట్లయితే ఇక్కడ ప్రెస్ చేయండి. మర్మ పాయింట్స్ అంటాము. ఇవన్నీ కూడా స్టిమ్యులేట్ అవ్వడం ద్వారా ఇక్కడ మీకు నొప్పి అనేది రిలీఫ్ వచ్చేస్తుందండి. అదేవిధంగా భుజం నొప్పి అనుకోండి, ఇక్కడ భుజం నొప్పి, ఇక్కడ భుజం ఉన్న నొప్పి ఉంటే ఇక్కడ ప్రెస్ చేయండి, ఇక్కడ ప్రెస్ చేయండి. అదేవిధంగా కొంతమందికి మెడను తలనొప్పి ఉంటుందండి. ఈ తలనొప్పి ఎక్కడ వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది, బ్యాక్ వస్తుంది, నడి నెత్తిని కూడా వస్తుందండి. సపోజ్ ఇది మనం తల అనుకుంటే ఇది తల భాగం అండి. ఇవి మనకి కళ్ళు, ముక్కు, నోరు, ఇది తల భాగము. ఈ తల భాగం మీద నొప్పి ఉన్నట్లయితే ఇక్కడ ప్రెస్ చేయాలండి. ఇక్కడ ప్రెస్ చేస్తే సైడ్కి నొప్పి ఉందనుకోండి, ఈ తల భాగం రైట్ సైడ్ ప్రెస్ చేయండి. ఇటువైపు నొప్పి ఉందనుకోండి, ఈ తమ్నైల్ యొక్క లెఫ్ట్ సైడ్ ప్రెస్ చేయండి. అదేవిధంగా మనకి మెడ ఉంటుందండి. మెడ నొప్పి చాలా విపరీతంగా సర్వైకల్ విభాగంలో మనకి C1 నుంచి C7 వరకు డిస్కులు ఉంటాయండి. విపరీతమైనటువంటి నొప్పి వస్తుందండి. ఆ నొప్పిలో మెడ నొప్పిలో ఈ మజిల్ పెయిన్స్ కూడా ఉంటుంది. ఆ మజిల్ పెయిన్స్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నట్లయితే, లేదంటే ఆ డిస్క్లు కూడా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నట్లయితే వెనక వైపు అండి, ఇది ఇక్కడ ప్రెస్ చేసుకోవాలి. C1 నుంచి C7 వరకు డిస్క్లు ఉంటాయండి. ఇవి క్రానిక్ స్టేజ్లో ఉంటే మాత్రం ఇవి పనిచేయవండి. ఇనీషియల్ స్టేజ్లో, అక్యూట్ స్టేజ్లో ఉంటే మాత్రం ఇది తప్పనిసరిగా 100% పనిచేస్తాయండి. మీరు ప్రెస్ చేసుకోండి, కరెక్ట్ పాయింట్స్ మీద ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయటం వల్ల మీకు రిలీఫ్ అనేది వెంటనే దొరుకుతుందండి. ఒక 30 నుంచి 30 సెకండ్లలో తగ్గిపోతుంది మీకు. వెంటనే ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక 30 సెకండ్స్ మీకు ఇక్కడ మెడ నొప్పి అనేది రిలీఫ్ రావడం తప్పనిసరిగా జరిగిపోతుందండి. ఒకవేళ డిస్క్ల ప్రాబ్లం ఉంటే అది డిస్క్లో ప్రొలాప్స్ ఉంటుందండి, బల్జ్ ఉంటుంది. ఈ రెండు రకాలు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటే అప్పటికప్పుడు రిలీఫ్ ఇచ్చినా కానీ మరలా మరలా రిపీట్ కావడం జరుగుతుందండి. అవి రిపీట్ అవుతుంటే తప్పనిసరిగా మీరు మమ్మల్ని సంప్రదించాలండి. ఇక్కడ ఈ ఇనీషియల్ స్టేజ్లో రిలీఫ్ అనేది దొరుకుతుందండి. అదేవిధంగా మీకు ఇది స్పైన్ అనుకుంటే అండి, మన శరీరానికి ఇది స్పైన్ అనుకుంటే ఈ స్పైన్లో మనకి సర్వైకల్ రీజన్ అని, డోర్సల్ రీజన్ అని, లంబార్ రీజను, సాక్రల్ రీజన్ ఉంటుందండి. ఒక్కొక్క రీజన్లో ఈ స్పైన్ మొత్తాన్ని కూడా ఒకవేళ బ్యాక్ పెయిన్ ఉన్నా, నడుము మధ్యలో డోర్సల్ రీజన్లో పెయిన్ ఉన్నా, నడుము మధ్యలో సర్వైకల్లో ఉన్నా కూడా మీకు ఇక్కడ నుంచి ఇలా ఇలా ప్రెస్ చేసుకోవడం చేయాలండి. ఇలా ప్రెస్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయండి. ఈ ప్రెషర్ పాయింట్స్ వలన మనకి వెనకున్నటువంటి మన స్పైన్ మీద వచ్చినటువంటి ఒత్తిడి వలన వచ్చినటువంటి నొప్పి అనేది వెంటనే రిలీఫ్ రావడం జరుగుతుందండి. మీరు కరెక్ట్ ఇక్కడ నొక్కినట్లయితే మీకు నడుము నొప్పి కనుక బ్యాక్ పై స్పైన్లో ఏ భాగంలో అయినా సరే నొప్పి ఉంటే ఏ భాగంలో ఉందో అక్కడ మీకు ఈ ప్రదేశంలో నొప్పి తెలుస్తుందండి. నొప్పి ఉండడం తెలుస్తుంది. ఇలా నొప్పి ఉండడం వలన ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మనం బాగా ప్రెషర్ పాయింట్స్ ఒక 30 సెకండ్ వరకు మంచిగా ప్రెస్ చేయాలండి. ఈ పెన్ను వెనక భాగంతో, ఒకవేళ పెన్ను లేకపోయినా కానీ ఇలా మనకి ప్రెస్ చేసుకోవాలండి. ఈ మనం ఎడమ చేయని ప్రెస్ చేయడానికి యూజ్ చేయాలి, సారీ కుడి చేయిని ప్రెస్ చేయడానికి యూజ్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల కూడా మనకి పాయింట్స్ యాక్టివేట్ అవుతాయండి. అదేవిధంగా మీకు ఈ పాయింట్స్ అన్నీ కూడా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకొని ఇవి కూడా పెన్ తీసుకొని అరిచేతిలో ఈ సుజోక్ అంటాము. ఇక్కడ ప్రతిదీ కూడా మనకి ఎవరైనా డయాబెటీస్తో ఇబ్బంది పడుతున్నట్లయితే ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ ఉంటుంది పాయింట్. ఈ పాయింట్ని ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లోకి వస్తుందండి. ఈ విధంగా మనకి ఏ పాయింట్స్ ఎక్కడ ఉందో తెలియకపోతే ఈ పెన్ తీసుకొని ఇలా అరిచేతిలో ఇలా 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 ప్రెస్ చేసుకోండి. ఇలా అరిచేయి మొత్తం ప్రెస్ చేయండి. మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం యొక్క కనెక్షన్ మన అరచేతిలో ఉంటుందండి. తప్పనిసరిగా మీరు ఉదయం లేచి ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే మన శరీరం ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఓకే, ఇలా చేస్తున్నాము, మనకి రిలీఫ్ దొరికిందండి. మనకి క్రానిక్ స్టేజ్లో ఉందనుకోండి, విపరీతంగా బాధపడుతుంటారండి. క్రానిక్ స్టేజ్లో మోకాళ్ళు అరిగిపోయి అందులో సైనోవియల్ ఫ్లూయిడ్, సపోజ్ మోకాలు ఉందనుకోండి, ఇది మన మోకాలు, ఇది తొడెముక అనుకుంటే ఇది మనకి కార్ట్లేజ్, ఇది కాలెముక అనుకుంటే ఇది కార్ట్లేజ్. అయితే ఇదేమవుతుందంటే అండి, ఈ కార్ట్లేజ్ ఇదంతా కూడా అరిగిపోతుంది వయసు రీత్యా, లేదంటే ఇప్పుడున్నటువంటి ఆధునికంగా ఉన్నటువంటి ఆహారపు అలవాట్ల వలన, జంక్ ఫుడ్ వలన ఎక్కువగా యూరిక్ యాసిడ్ ఇవన్నీ ఫామ్ అయిపోయి వచ్చేసి ఆ యాసిడ్స్ అన్నీ కూడా ఇక్కడ జాయింట్లో చేరి మధ్యలో ఈ ఉన్నటువంటి సైనోవియల్ ఫ్లూయిడ్ని, కార్ట్లేజ్ని మొత్తాన్ని డ్యామేజ్ చేస్తుందండి. డ్యామేజ్ చేసి ఎముక ఎముక ఎప్పుడైతే అవి డ్యామేజ్ అయిపోయినాయో ఎముక ఎముక ఇలా దగ్గరకు వచ్చేసి ఇలా మన శరీర బరువు మొత్తం ఇలానే ఆధారపడి ఉంటుంది కాబట్టి నడిచి నడిచి ఇక్కడ ఎముక ఎముక రాసుకుని రక్త ప్రసరణ ఆగిపోతుందండి. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయిందో అక్కడ జీవం అనేది ఉండదు. జీవం లేని చోట గుజ్జు పట్టదు, గుజ్జు లేని చోట కార్టిలేజ్ రిపేర్ కాదు. సో మనం Megalife nature cure acupuncture hospital అండి ఇది. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఇనీషియల్ స్టేజ్లో మేము చెప్పినటువంటి ఇవన్నీ కూడా పాటించండి. ఒకసారి నొప్పి ఆ ప్రెషర్ పాయింట్ కరెక్ట్గా కనెక్ట్ కాకపోతే, నొప్పి తగ్గకపోతే మళ్ళా ట్రై చేయండి. ఇవన్నీ కూడా ట్రై చేయడం వల్ల రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఒకవేళ ఆ రిలీఫ్ దొరికినా మళ్ళా మళ్ళా వస్తుంటే అది క్రానిక్ స్టేజ్లో ఉన్నట్లు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ క్రానిక్ స్టేజ్లో ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ, లేదంటే తలనొప్పి కానీ, మైగ్రేన్ ఎన్నో వందల కేసులను మేము పరిష్కరించామండి. పర్మనెంట్ 100కి 100% క్రానిక్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళని ఆపరేషన్ లేకుండా 90% ఏ యాక్సిడెంట్ జరుగు ఏదో ఇక కాళ్ళు అవి ఏదన్నా ఆపరేషన్ సజెస్ట్ చేస్తాం తప్పితే ఆపరేషన్ లేకుండా సహజంగా ప్రకృతి పరంగా మర్మ చికిత్స యూజ్ చేసి ఏనాడు నుంచో ఉన్నటువంటి ఈ మర్మ చికిత్సని యూజ్ చేసి ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అండి అండ్ న్యాచురోపతి, ఈ విధంగా మనం ఈ వైద్య విధానం ద్వారా క్రానిక్ స్టేజ్లో ఉన్నటువంటి ఆపరేషన్ చేయాలి తప్పనిసరిగా అని సజెస్ట్ చేసినటువంటి ఆ స్టేజ్ నుండి మేము ఆపరేషన్ లేకుండా మోకాళ్ళల్లో గుజ్జు బట్టి కార్ట్లేజ్ రిపేర్ అయ్యి మొత్తం ఇలా నొప్పులు వస్తే పక్కకేసి నడుస్తారండి. విపరీతమైన నొప్పి వలన అక్కడ అరిగిపోయి ఇంకా పక్కకేసి నడుస్తారు. ఈ విధంగా ఇలా ఉండాల్సినటువంటి నీ అలైన్మెంట్ తప్పిపోయి ఇలా వెళ్ళిపోతుందండి. దీన్ని అలైన్మెంట్, నీ అలైన్మెంట్ సిస్టమ్ ద్వారా ఇలా తీసుకొచ్చేసి ఇలా సెట్ చేస్తామండి. ఈ విధంగా ఆక్యుపంక్చర్ వైద్య విధానం ద్వారా మన Mega Life Nature Cure acupuncture hospital అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్ అండి, హైటెక్ సిటీ దగ్గర. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఇటువంటి క్రానిక్ స్టేజ్లో ఉంటే మమ్మల్ని సంప్రదించండి. కింద ఉన్నటువంటి ఈ నెంబర్కి మాకు కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారండి. మీకు మెడ నొప్పి ఉన్న, క్రానిక్ స్టేజ్లో ఉన్న, డిస్క్ల ప్రాబ్లం ఉన్న, డిస్క్ స్లిప్ కావడం కానీ బల్జ్ కావడం కానీ ఏది జరిగినా కూడా మా దగ్గర 100% ట్రీట్మెంట్ ఉందండి. ఎటువంటి ఆపరేషన్ లేకుండా స్పైన్ అలైన్మెంట్ కూడా ఉంటుందండి. డిస్క్లు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి వయసు రీత్యా, ఈ ఆహారపు అలవాట్లు మనం వాటిని అన్నింటిని కూడా సెట్ చేస్తామండి. ఈ విధంగా మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే తప్పనిసరిగా మీకు 100కి 100% పరిష్కార మార్గం దొరుకుతుందండి. మీరు ఈ మన డాక్టర్ వెంకట్ జాజుల అనేటువంటి ఈ ఛానల్ని మనం క్రియేట్ చేసి ప్రజలకి ఈ వైద్యం మీద అవగాహన కల్పిస్తున్నామండి. సో ఇనీషియల్ స్టేజ్లో ఉంటే, అక్యూట్ స్టేజ్లో ఉంటే తప్పనిసరిగా ఇది మొత్తం ఫాలో కండి. ఏ చిన్న పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న ఎవరైనా సరే తప్పనిసరిగా ప్రకృతి పరంగా వచ్చేటువంటి వైద్య విధానం అండి ఇది. మీరు ఇది ఫాలో కండి. ఒకవేళ ఇవి అప్పటికప్పుడు రిలీఫ్ వచ్చినా మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే తప్పనిసరిగా మా Mega Life Nature Cure acupuncture హాస్పిటల్కి రండి. మీకు 100కి 100% పరిష్కార మార్గం దొరుకుతుందండి. ఈ విషయాన్ని మీరు కానీ మీ బంధువులు కానీ మీ గ్రూపుల్లో షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ షేర్ చేయడం వలన ఈ విషయం మీకు తెలిసింది, షేర్ చేయడం వలన మీరు వాళ్ళకి హెల్ప్ అవుతున్నట్టు ఉంటుందండి. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసి వాళ్ళు రిలీఫ్ పొందడం జరుగుతుందండి. అందరూ ఆరోగ్యం ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure acupuncture hospital, Madhapur, Hitech City, Hyderabad అండి. Thank you.